హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తమ్మురాయని, తంబి మోడల్ అంటారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే మన వీడియో నేమ్స్ వచ్చి YTR3999 dogs. దాని అయితే మీరు వీడియో లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కి దానికైతే టంగుమని చేసి మార్కులు ఎక్కువ వచ్చి ఇలా లైక్ కొట్టుకొని షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అంతా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇప్పుడు డైరెక్ట్ ఢిల్లీ, ఢిల్లీ టు మళ్ళీ ముంబై. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో అభిషేకం ఏం లేదు, పక్కా గ్యారంటీ షూర్ మరి వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మన బ్లాక్ గడి గురించి కూడా ఒక లైక్ వేసుకోండి వీడి కోసం అయితేనే. వీడిగో వీడు ఇక్కడ ఉన్నాడు బ్లాక్ గడు, వీడికి ఒక లైక్ వేసుకొని వీడి పేరుని YTR3999 dogs అంటే ఈడే, ఈ కర్రడే డాగ్స్ గడు అంటేనే. వీడి గురించి అన్నా ఒక లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, వేరు వేరుగా ఉంటుంది, గందరగోళం ఉండదు. కట్టుకున్న పట్టు చీర ఎంతో అందంగున్నావే,
కట్టుకున్న పచ్చీర బాగుందే చిలకమ్మ,
ముట్టుకుంటే కట్టు జారి.
బాబోయ్, దిగేస్తున్నాడు దిగేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. మీకు ఇంకా సంతోషంగా ఉండాలా, మీరైతే లైక్ చేసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్, ఆ లైక్ ఆ టీకు.
చూస్తారు కదా, టోల్ గేట్ ఇది. ఇది ఒక వేరే కలర్ వేసించారు ఈ టోల్ గేట్. చూస్తారు కదా, ఇదిగో వేరే కలర్, రెడ్ కలర్లో ఉంది. చూస్తే చాలా చాలా బాగుంది.
చాలా ఇది చూసారు కదా, ఇదంతా ఎడారి, రాజస్థాన్ ఎడారి. ఎడారి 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 అండి. ఎక్సలెంట్ ఉంది, చాలా ఎక్సలెంట్ ఉంది బ్రో. ఎక్కడ చూడలేదు ఎడారి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.
ఫ్రెండ్స్, రాజస్థాన్లో అయితే ఉంటాయి కదా ఒంట్లు అని చెప్పాం కదా. ఇక అక్కడ ఇక వెళ్తున్నాయి చూడండి. అగో రోడ్డుకి వస్తున్నాయి, రోడ్డు ఎక్కుతున్నాయి చూడండి. అయ్యో రోడ్డు అయితే ఎక్కుతున్నాయి. అయ్యో అయ్యో రోడ్డు ఎక్కేసి చూసారు కదా. రాజస్థాన్ ఎడారి ఇది. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తా, కొంచెం జాగ్రత్త చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ రాజస్థాన్లో రాక ఇదైతే తినడం వస్తుంది. ఇది గట్టిగా సీతాఫలకాయలాగా నన్ను కొని తీసుకొని తినవలసి వస్తుంది. ఇలాగ ఇలా ముక్కలు చేసేసుకొని చిన్న చిన్నవి, తర్వాత ఇవన్నీ చట్నీలు, ఈ చట్నీ పెరుగు చట్నీ, పెరుగు చట్నీ, పప్పు, టమాటా, ఏదో మిరగాయల చట్నీ, ఇలాంటివన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం అందరూ కూడా అయ్యే తింటున్నారు వీళ్ళు. फोटो मारो, व्हाइट वाला नहीं छोटा, उसको फोटो खींचो। दो तीन चार बार दो। ఇందులో అయితే కొంచెం పప్పు వేసుకోవాలి ఇప్పుడు.
अरे घी डालूं, घी?
हाँ?
घी भी है, घी।
नहीं, घी डालना है। ఓ, నెయ్యి వేశారు. అయ్యో నెయ్యి, తర్వాత పప్పు, తర్వాత పెరుగు, పెరుగు ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటారండి వీళ్ళు. ఎంత తినేసి.
ఇగో బోర్డు. బోర్డు అయితే జైపూర్ ఇంకా వచ్చి నీకు 409 కిలోమీటర్లు ఉంది. రాజస్థాన్ జైపూర్. ఇగో ఫ్రెండ్స్, రాజస్థాన్ జైపూర్.
ఫ్రెండ్స్, ఒంటి చూసారు కదా, ఒంట్లు ఒంటి బళ్ళు ఇవి. నా ఇసుకేసుకెళ్తున్నారు అట్ల మీద. ఇదిగో చూడండి, ఒంట్లు ఒంట్లో బళ్ళు ఇసుకేస్తారు. బాగుంది చూడటానికి, చాలా మెయింటెనెన్స్ ఉంది. ఇది వచ్చి పోలీస్ స్టేషన్, యాక్సిడెంట్ అయిన బళ్ళు అవి ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇంత దారుణంగా రోడ్డు మయ్యా నడిస్తే లారీ ఎలాగెళ్తా చెప్పండి ఒకసారి. చూడ, పక్క నడుస్తూనే ఉన్నాడా? కొట్టమంటే అలా చూస్తాడు తప్ప కానీ కొడతలేదు. నోరులేని జీవులు అట్లకి ఏం తెలుస్తుంది? మనం తీసుకున్న వాళ్ళమైనా కొంచెం మనమైనా కొంచెం మనస్తత్వం ఉన్నది కాబట్టి మనం స్లో చేసుకుంటాం. నోరులేని జీవులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తున్నాయి. మన లారీ ఏమైనా ఎటు వెళ్ళాలో తెలియదు. ఇక దారి లేదు, అటు నుంచి కారు కూడా చోటు ఇస్తలేదు, చూస్తారు కదా. మరి దారుణం అన్నమాట. ఈ ఆవులు తోలడం ఎంత బీభత్సంగానో చూడండి, ఇంత దారుణమా? ఎన్ని ఆవులు చూడండి, ఒకటా రెండా నోరులేని జీవులు అట్లకి ఏం తెలుస్తుంది? మనం కొడితేనే కానీ. ఏడు ఫ్రెండ్స్, జాయిగా మొత్తం మీద ఎలాగైతే అటు ఇటు లెఫ్ట్ రైట్ కోసుకుంటా తప్పించాను. తప్పించుకొని మనం అయితే బయలుదేరుతాం. ఇయే కాదు, ఎదరంకా వెళ్తున్నా చూడండి. అయ్యో చూడండి రోడ్డు మయ్యా అండి. ఇయే కాదు వెళ్ళి చూడండి, ఇంకా గేదెలు ఎన్ని ఉన్నాయి చూడండి రోడ్డు మీద. గేదెలు రావులు చూడండి రోడ్డు ఎక్కుతున్నాయి. కారు వెళ్తుంది, కారు.
हाँ, चलो चलो चलो।
చాలా బాగుంది ఇది. చూసారు కదా, ఇది ఎంత అందంగా ఉందో. ఫోటో మరో ఫోటో మారు మారు. చూడండి, సంచిలో మేత అయితే ఎక్కడ అందులో తింటున్నాయి.
చూడండి బ్రో, ఎంత చక్కగా ఉందో చూడండి. చూడటానికి ఎంత అప్పు ఉందో, కనపడలేని అప్పు ఉంది. రెండు కొండల పై నుంచి చూడండి. అయ్యో, రెండు కొండల నుంచి బళ్ళు వస్తున్నాయి. అటు నుంచి కటింగ్ ఉంది చిన్నది, కటింగ్ మీద కనపడదు. కటింగ్ తిరిగిన తర్వాత క్లారిటీ కనపడుతుంది. బైక్ వస్తుంది చూసారా, బైక్ ఫస్ట్ వస్తుంది, తర్వాత బాక్స్ బళ్ళు వస్తున్నాయి, రాజస్థాన్ బళ్ళు. అయ్యో అయ్యో, రెండు కొండల మీద నుంచి. అయ్యో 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 అయ్యో, చాలా మేరకు ఉంది ఇది. ఎక్కడ కీయి పెడుతుంది లారీ అయితేనే ఆ డౌన్గా.
చేసావా? వీడియో లడ్డు అట్రా అని చెప్పాను నేను, సింపుల్గా ఉండదు.
ఓకే.
చూస్తున్నారు కదా వాటర్ గ్లాసు, తండూరు రొట్టు, అండా బజ్జీ రొట్టు, టమాటా ప్యాజ్. చూసారు కదా, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇంత అంతా చాలా నీట్గా ఉంది. ట్రాక్టర్ అయితే చూడండి ఎంత బాగా పెట్టాడో లైటింగ్ అదిని, చాలా చాలా బాగుంది ఇది లైటింగ్. చూపించాను ఇది చూడండి. ఇదిగో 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 బాక్సులు, ఇదిగో బాక్సులు, ఇవి ఇదిగో బాక్సులు, బాక్స్ లైటింగ్ పెట్టాడు, చాలా చాలా బాగుంది.
More music presents.
ఇదిగో రెండు చాలా బాగుంది. ఇదిగో పొద్దు పొద్దున్నే రొట్టు. ఓకే. చూస్తున్నారు కదా వాటర్ గ్లాసు, తండూరు రొట్టు, అండా బజ్జీ రొట్టు, టమాటా ప్యాజ్. చూసారు కదా, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇంత అంతా చాలా నీట్గా ఉంది.
ట్రాక్టర్ అయితే చూడండి ఎంత బాగా పెట్టాడో లైటింగ్ అదిని, చాలా చాలా బాగుంది ఇది లైటింగ్. చూపించాను చూడండి. ఇదిగో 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 బాక్సులు, ఇదిగో బాక్సులు, ఇవి ఇదిగో బాక్సులు, బాక్స్ లైటింగ్ పెట్టాడు, చాలా చాలా బాగుంది.
More music
ఇదిగో రెండు చాలా బాగుంది. ఓకే, మ్యూజిక్ కూడా బాగుంది కదండి. వేడి వేడిగా ఉంది, వర్షం పడ్డది కాబట్టి మా కుక్క, మా విశ్వాసం, మా గుడ్లు కొట్టికాడ ఎగ్గ ఉడకబెట్టిన ఎగ్గ వేడి వేడిది అయినా కడిగి తినేస్తున్నాడు వీడు. బాబుగాడు రాముగాడు ఉన్నాడు, వాళ్ళిద్దరు పారిపోయారు, ఇది ఒకరు దొరుకుతున్నాడు. ఓకే, ఇది అయితే 2 సెకండ్లో తినేసింది. అంటే ఎంత ఆకలితో చూడండి. వీడికి
అలా పడి చిన్న పడి
చూస్తారు కదా, ఒకేసారి వచ్చి పట్టుకుంటున్నాం. చూస్తారు కదా ఫ్రెండ్స్, మొత్తం అన్ని చాలా కింద ఒకేసారి పట్టుకుపోయి చూసారు కదా.
అలాగంటే ఉంటాయట,
ఎలా ఉండే రావయ్యి కాకులంటే అయితే పోవాలి, నేను వచ్చేస్తే ఇలా పెడితే చాలు పొడవమని కరువు ఎడవు ఇలా చేతికాడికి వచ్చి ఇలా తీసుకుంటాయి ఏకంగాను.
అలాగంటే ఉంటాయా?
చాలా బాగుంటాయి. ఇవి బెదిరిపోతున్నాయి, ఎందుకంటే కొడతారు ఊళ్ళో తిరిగి కదా, దానివల్ల.
అయ్యి అది చెప్పుకొని వెళ్ళి.
ఫ్రెండ్స్, నేనైతే ఐఫోన్ కొన్నాను, ఈ ఫోన్లో తీసుకోండి. ఇది టెక్మో. నెక్స్ట్ వచ్చి ఐఫోన్ తీసుకున్నాను. అవి ఏంటంటారు మాట్లాడి మైకులు కూడా ఇచ్చుకున్నాను, అవి ఇచ్చుకున్నాను. దానికి దీనికి అటాక్ చేస్తాం, ఇంకా మనకు తెలదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచి వీడియోలు వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చి మంది ఢిల్లీ టు ముంబై స్టోరు. మంచి మంచి అపార్ట్మెంట్లు, మంచి మంచి ర్యాంక్స్ అన్నీ ఉంటాయి, మీరు చూడవలసిందే. ఓకేనా.
అలా పడి చిన్న పడి.
మనం వస్తారు వస్తారు చూస్తారు కదా. సార్ వచ్చి పెట్టినప్పుడు చూస్తారు కదా ఫ్రెండ్స్. మొత్తం అన్ని చాలా సేపు వచ్చేస్తున్నారు పోయి చూసారు కదా.
అలాగంటే ఉంటాయట.
ఎలా ఉండి రావి కాకులంటే ఎందుకు బోల్డ్ అని వచ్చేస్తాయి.
అలాగంటే ఉంటాయా?
ఇలా పెడితే చాలు పొడవు మనకి కరువు కరువు ఇలా చేతి కాడికి వచ్చి ఇలా తీసుకుంటాయి ఏకంగాను. చాలా బాగుంటాయి. ఈ బెదిరిపోతున్నాయి ఎందుకంటే కొడతారు ఊళ్ళో తిరిగి కదా, దానివల్ల.
అయ్యి అది చెప్పుకొని వెళ్ళి
అన్నా తమ్ముడేనా?
తమ్ముడు హ్యాపీ ఎలా ఉన్నా బాగున్నా?
బాగున్నా బాగున్నా. ఎక్కడి నుంచి వచ్చారన్నా బాబు?
ఫ్రెండ్ 30 కిలోమీటర్ల నుంచి అంట మనోడు లోకల్ రాజమండ్రి ఎక్కడ 30 కిలోమీటర్ల నుంచి వచ్చారంట బండి వేసుకొని. బండి మీద కూడా చూడండి ఏమో పిఠాపురం ఎమ్మెల్యే గారు ఖాళీగా రాయించుకున్నాడు ప్రేమతోనే. చాలా thanks తమ్ముడు, బాగా రాపించా.
అవునా?
ఏంటి ఏం చేస్తున్నావు, ఏంటి డ్యూటీకి వెళ్ళదా?
ఏముంది, మీకోసం వచ్చాను కదన్నా, మీకోసం వచ్చి
మనోడైతే రావడం అయితే పాపం ఎక్కడి నుంచి 30 కిలోమీటర్ల అవతల నుంచి వచ్చి బండి కూడా తీసుకెళ్లి మార్కెట్లో అల్లడి చేయించి తీసుకొని వచ్చి కిరాగట్ట వసూలు చేయించి తెచ్చి మన కాలకడ పెట్టి 2 బిర్యానీలు తెప్పించి తినండి శుభ్రంగా తినండి అని చెప్పి బిర్యానీలు కూడా ఇచ్చారు. హ్యాపీగా తిన్నాం, హ్యాపీగా ఉన్నాం. మరి అయితే ఇంటికి వెళ్తాను తమ్ముడు అంటే, సరే అన్న అయితే చిన్న వీడియో తీసి పెట్టాను అని అన్నాడు. సరే పెడతానులే తమ్ముడు అన్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వాడిని అయితే కొంచెం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్నాడంట. దానికోసం అయితే మాత్రం కొంచెం ఎంక్వైరీ చేసి మీరు ఆ నేమ్ చెప్తాను, నేను
తర్వాత వీడియో చెప్తాను.
నెక్స్ట్ వీడియోలో చెప్తానంట. అప్పుడైతే మరి కొంచెం లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసి వీడియో కన్ఫర్ట్ కొట్టండి, పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బ్లాక్ గడు మియాంగోడు ఆడుతున్నారు. ఇరిగిరిగిరిగిరిగిరిగిరి ఆడు అలా పోతున్నాడు. వీడైతే ఇక్కడ ఆడుతున్నాడు చూడు చక్కగా బుజ్జిగా రెండు ఆడుకుంటున్నారు చూడండి. అయ్యగా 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 ఆడుకుంటున్నారు చూడండి చక్కగా. ఆడు వచ్చేస్తున్నాడు కూడాను, వీడు వస్తున్నాడండి, వీడు వచ్చేస్తున్నాడు, ఆడుకుంటున్నారు.
చాలా బాగా చక్కగా ఆడుతున్నారు. ఇంకా మనం ఏం చేసేది లేదు, వాళ్ళ ఇష్టం అది. ఇలా ఇలా ఇలాగ ఆడుకుంటున్నారు కాబట్టి ఆడుకొని ఆడు అలా మంచం కింద పోయాడు, వీడు ఎలాగ నా దగ్గరికి వచ్చేసాడు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఆయన పేకట్టుకుని కరిచేస్తున్నాడు. అమ్మో వీడు కరిచేసాడు, కర్రాడు కర్రాడు కరిచేస్తున్నాడు. ఆడు చిన్నోడు, వీడు పెద్దాడు. ఆడేం కోపం వస్తే కోలతో కొడతాడు. అదిగో కోలతో కొట్టాడు, కొట్టాడు, కొట్టా దొరుకుతున్నాడు. ఆడుతున్నారు, చక్కగా ఆడుకున్నారు. అమ్మాయి అంత బాగున్నారు చూసారా, అంత ప్రేమగా అలా పెంచుతాను జంతువులు అయితేనే. అందుకే డాగ్స్ లాక్ అని డాగ్స్ అని పెట్టుకున్నాను. YTR 3999 dogs అని పెట్టుకున్నాను అందుకనే. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వీడియో చేస్తున్నాను, అప్లోడ్ చేస్తాను రేపు. ఈరోజు చైనాకి తమ్ముళ్ళు రాలేదు, రాక నేను పెట్టలేదు, పెడతాను. మన ఇంటికి వచ్చింది, మా ఇంటికన్నా మియాంగోడు, బ్లాకీ గోడు, ఇంకా దారిలో ఉన్నవి అవి ఇవి పెట్టాను. మీరైతే రేపు వదులుతాను వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. YTR 3999 ఛానల్లో మంది. ఓకేనా ఫ్రెండ్స్, YTR 3999 dogs. ఓకేనా ఫ్రెండ్స్, ఆ లైక్ ఆ టీకు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలా, పక్కన బెల్ ఐకాన్ నొక్కాలా, లైక్ చేసుకోవాలా, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వెళ్ళే డ్యూటీలో ఇంకా చాలా బాగుంటాయి, అవి పెడతాను. మనకంటే వెరైటీ రాదు కాబట్టి ఎలా ఉన్నా అలాగే తోసేస్తాం, ఎలా ఉన్నా అలాగే అప్లోడ్ చేసేస్తాం. ఓకేనా friends, okay, happy happy, bye bye.